చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఏదైనా బిజినెస్ చేయాలి అనుకుంటున్నారా? రండి, మీకు ఒక బిజినెస్ ఐడియా చూపిస్తాను. బ్యాంగిల్స్ బిజినెస్ అనేది రూపాయికి రూపాయి యాడ్ అయ్యేటువంటి బిజినెస్ అండి. మీకు ఇక్కడ బ్యాంగిల్స్ ప్రైజెస్ నేను రివీల్ చేస్తాను ఈ వీడియోలో. సో వీటిని మార్కెట్లో ఏ ప్రైస్కి సేల్ చేస్తున్నారు, ఏ ప్రైస్కి సేల్ చేయొచ్చు అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ప్రజెంట్ మనం వచ్చేసి హై నైన్ బ్యాంగిల్ స్టోర్కి వచ్చేసాము. ఈ స్టోర్ హైదరాబాద్లోని బేగం బజార్లో ఉంటుంది. మీరు ఈ బిజినెస్కి సంబంధించి ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన స్టోర్ వాళ్ళ నెంబర్ మెన్షన్ చేస్తున్నాను. ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకోండి.
50 రూపాయలు pair. 12 rupees 4 bangles. 4 bangles just 13 rupees. 30 rupees 4 bangles. 50 rupees dozen. 23 rupees 4 bangles. 40 rupees 4 bangles. 40 rupees 4 bangles. 100 rupees 4 bangles. 4 bangles just 12 rupees. 96 rupees pair. 50 rupees dozen. 50 rupees pair. 9 rupees dozen. 10 rupees dozen. 10 rupees dozen. 34 rupees. Just 2 rupees. 10 రూపాయలు జత.